హాయ్ అండి అందరికీ, welcome back to Raja Manju vlogs అండి. సో ఇప్పుడు నేను కలంకారీ జాకెట్లు ఆల్తీ బ్లౌజ్తో చూపిస్తున్నాను. నడుము 34 ఇంచులు ఉందండి, కానీ ఇంక 80 సెంటీమీటర్స్ అస్సలు క్లాత్ సరిపోనే లేదండి. 100 సెంటీమీటర్స్ 1 మీటర్, 1 మీటర్ క్లాత్ సరిపోతుంది. ఒక్క మీటర్ క్లాత్ కూడా కొన్ని కొన్ని అతుకులు పడతాయి, హ్యాండ్కి అని అతుకులు పడతాయండి. ఒకసారి చూడండి, 4 జాకెట్లు ఒకేసారి నేను cutting చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నడుం పట్టీకి 1.5 ఇంచ్ తీసుకున్నాను. ఒకటేసారి నేను నడుం పట్టి తీసుకుంటాను. జాకెట్ పొడవు వచ్చేసి 14 ఇంచులు వచ్చిందండి, 13.5 ఉండింది. సో 14 ఇంచులు పెట్టుకుంటున్నాను నేను. హాఫ్ ఇంచు నాకైతే సరిపోతుంది, నేను కుట్లలేకి మాత్రమే తీసుకుంటున్నాను హాఫ్ ఇంచు, మడిచేదానికి అంతా నాకు సరిపోతుంది. ఇంకొచ్చే స్ట్రైట్గా ఒక లైన్ కొంచెం గీసుకున్నాను. 5 మీద ఒక్క గీత పెట్టుకుంటున్నానండి ఎక్కువ నేను. 5 ఇంచెస్ అయితే సరిపోతాయి, కానీ 5 మీద మనం తిప్పుకునే దగ్గర అక్కడ ఇక్కడ అడ్జస్ట్ దానికి నేను 1 ఇంచు పెట్టుకున్నాను. దానికి 2 పావు పెట్టుకున్నాను, 2 పైన ఒక గీత పెట్టుకున్నాను. చూస్తున్నారా, ఎలాగైతే నీట్గా ఉంటుంది మనకు, డీప్ కాకుండా మళ్ళీ నీట్గా బ్లౌజ్ కూడా బాగుంటుంది. మనకు వచ్చేసి బ్యాక్ నెక్ దీనికి వచ్చేసి 5 5 4 5.5 పైన ఉండింది, 5 ఉండింది అనుకోండి, 5 పెడుతున్నాను. దానికి ఇక్కడ వెడల్పు నేను 3 ఇంచులు తీసుకొని ఇక్కడ రౌండ్ గీస్తున్నానండి. స్కేల్తో మనం ఇలా బ్రాకెట్ లాగా వేసుకొని రౌండ్ గీస్తున్నాను. మీకు సరిపోతుందా లేదా అని డౌట్గా ఉంటే మనం మళ్ళీ జాకెట్ వచ్చేసి మధ్యలోకి పెట్టుకొని డీప్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని సరిపోతుంది. సంక వచ్చేసి 6 వచ్చిందండి. దానికి సంక లోతు వచ్చేసి 1.5 ఇంచు పెట్టుకున్నాను. అటు సైడ్ ఇటు సైడు డాట్ దీనికి 3 ఇంచెస్. మనకు రౌండ్ చాలా నీట్గా షేప్ తిరుగుతుంది, చాలా బాగా వస్తుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు నేను అది లూజ్ చూస్తున్నాను, మన జాకెట్కి లూజ్ ఎంత ఉంటే అంత 9 ఉండింది. దానికి ఇంకా హాఫ్ ఇంచ్ నేను ఖర్చు లేకపోవాలి కాబట్టి 9.5 పెట్టుకున్నాను. డాట్ల కోసం 1 ఇంచు డాటు, వాళ్ళు గుడ్డ ఎక్కువ పెట్టమన్నారండి, దాంతో నేను ఖర్చుల కోసం 2 ఇంచులు ఎక్కువ పెట్టుకున్నాను. 1.5 పెడతాను మామూలుగా అయితే, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను, 2.5 2 ఇంచులు. దానికి కూడా మనం పెట్టుకునే దానికి కూడా పడతాయి, క్లాత్ పడుతుందండి హ్యాండ్కి. ఇలా నిదానంగా కట్ చేసుకోవాలి మనం blouse. ఈ బ్లౌజ్ నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. మీకు చాలా అర్థమయ్యే విధంగానే నీట్గా నిదానంగా పెడుతున్నాను, నేను చెప్తున్నాను. అర్థం కాకపోతే నన్ను కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్కి పైకి ఫోల్డ్ చేసుకొని ఇలా మనం నీట్గా ఒక లైన్ గీసేసుకోవాలి, ఎందుకంటే అవంతా నీట్గా కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. సో అది పెట్టిన తర్వాత మనం పక్కకు తీసేసుకొని నీట్గా దానిపైన గీత గీసేసుకోవడమే. చూడండి, ఇది క్రాస్ cutting అండి. సో క్రాస్ కటింగే కావాలన్నారు వాళ్ళు. సో ఆ క్రాస్ cutting కోసమే నేను మళ్ళీ ఇలా క్రాసే తీసుకున్నాను, లేదంటే స్ట్రైట్ కటింగే పెట్టేస్తున్నాను. వాళ్ళు నాకు ఖచ్చితంగా క్రాసే కావాలి అని చెప్పారు, అందుకే నేను క్రాస్ కటింగే పెడుతున్నాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ మోటివేషన్ మాకు చాలా అవసరం. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, కానీ పెద్దగా సబ్స్క్రైబర్లు రావట్లేదు. అది ఎందుకో నాకు కూడా తెలియదు. సో నా వంతు నేను ట్రై చేస్తున్నాను, మీరు కూడా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర నేను 4 ఇంచులు తీసుకున్నాను. డాట్కి వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుని 3 ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకొని 2 ఇంచెస్కి నేను మార్కింగ్ వేసుకున్నాను. చూసారా, ఇక్కడ ఆ డాట్కి ఎంత పెట్టారు వాళ్ళు అనేసి నేను చూశాను, 2 ఇంచులే పెట్టున్నారు. ఆ 2 ఇంచులకి అక్కడ గీసాను. కానీ నేను మీకు ఇప్పుడు చూపించాలనేసి నేను అదే పనిగా కొలతలు పెట్టి చూపిస్తున్నాను, లేదంటే నేను అందాజుగానే బుగ్గ పెట్టేస్తాను, నాకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు సరిపోతుందా లేదా అని మనం ఖచ్చితంగా ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వాలి, ఎందుకంటే blouse జారిపోకుండా లేదంటే పక్కకు పోకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ వల్ల చాలామంది ఇలా యూస్ చేయరు, యూస్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది blouse కూడా. ఇప్పుడు చూడండి బాగా సరిపోతుంది, కొంచెం పైన కుట్లలేకి కింద కొంచెం కుట్లలేకి ఇలా నీట్గా అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు ఇంచు ఎందుకు ఇటు సైడ్ వదిలానంటే మనం డాట్ పట్టుకునేటప్పుడు కొంచెం పడుతుంది కదా క్లాత్, అందుకోసం ఒక పావు ఇంచు వదిలాను అంతే, ఇంకెక్కువ ఏం వదలలేదు. ఇలా ఫ్రంట్ కూడా నీట్గా మనకు సరిపోతుందా లేదా అని హుక్స్ దగ్గర నుంచి పైకి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నేను చెప్పడం ఆ టెన్షన్లో మర్చిపోయాను. సో మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకోకపోయినా కూడా నేను ఇలా పెట్టిన కొలతలతో నీట్గా సరిపోతుంది. సో నాకు సరిపోతుంది అనే నమ్మకంతోనే నేను దాన్ని పక్కకు వదిలేసాను. ఇలా గీసుకుంటే మనకు ఏది అటు సైడ్ ఏది లెఫ్ట్ ఏది రైట్ అని తెలుస్తుంది, బ్యాక్ పార్ట్ ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ వేయాల్సింది ఏది అనేసి ఏది కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు నేను హ్యాండ్ cutting కూడా ఇందులోనే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 4 కాకపోతే నేను 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి క్లాత్ దానికోసం కొంచెం క్లాత్ పడుతుంది. 2 4 పక్కల రెండింటికి వేయాలంటే కష్టం, అందుకే ఒక్క సైడ్ తీసుకునేదానికి నేను ఒక 3 ఏళ్ళు అయిన క్లాత్ వదిలేసి నేను ఇలా పెడుతున్నాను. వాళ్ళ హ్యాండ్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చిందండి, చాలా పెద్దది హ్యాండు. దానికి నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. 1 ఇంచు ఇక్కడ మనం స్ట్రైట్ గీసుకోవడానికి. అక్కడి నుంచి మనం కరువు తీసుకోవాలి చేత్తో.
నేను ఇక్కడ హ్యాండ్కి కొంచెం పైన మర్చుకోవడానికి హాఫ్ ఇంచు పెట్టాను ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను. చూడండి కింద హాఫ్ ఇంచు నేను స్కేల్తో బాగా నీట్గా గీసేస్తున్నాను. ఇది క్రాస్ పట్టి అండి. చూడండి 11 ఇంచెస్ వచ్చింది క్రాస్ పట్టి. నాకు ఇక్కడ క్లాత్ కొంచెం వైట్ పైన ఉండేది చాలా తక్కువ ఉండింది. నేను ఇక్కడ మనం నడ్డీప్ తీసుకున్నాం కదా, సో అక్కడే మనం బ్యాక్ పార్ట్ తీసుకున్న దగ్గరనే అక్కడే నేను కరువు తీసుకున్నాను. సో ఇలా కరువు తీసుకోవడం కూడా మనకు చాలా ఈజీ అవుతుంది. కరువు కూడా మనం పెద్ద కట్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం ముందే అక్కడ కట్ చేసి ఉంటాం కాబట్టి నీట్గా వస్తుంది ఫ్రెండ్స్.